ఏపీలో దాదాపు 50 రోజుల పాటు నిర్వహించిన అతిపెద్ద క్రీడా టోర్నీ Adudam Andhra రేపటితో ముగియనుంది. రేపు Vishakapatnam లో జరిగే ముగింపు కార్యక్రమానికి సీఎం జగన్ ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. రాష్ట్ర క్రీడారంగంలో ఓ ముఖ్యమైన మైలురాయిగా నిలవబోతున్న ఈ టోర్నీలో దాదాపు 25 లక్షల మంది క్రీడాకారులు పాల్గొన్నట్లు అంచనా. గత డిసెంబర్ 26న జగన్ ప్రారంభించిన ఈ టోర్నీని రేపు ఆయన చేతుల మీదుగానే ముగించబోతున్నారు. రాష్ట్రంలోని 26 జిల్లాల నుంచి 25 లక్షల మంది క్రీడాకారులు ఈ మెగా టోర్నీలో పాల్గొన్నారు. రాష్ట్ర చరిత్రలో ఇంత భారీ ఈవెంట్ నిర్వహించడం ఇదే తొలిసారి. ఇందులో దాదాపు 3 లక్షల మ్యాచ్లు జరిగాయి. సచివాలయ స్థాయి పోటీల నుండి రాష్ట్ర స్థాయిలో ఉన్న క్రీడాకారుల వరకు ఇందులో పాల్గొన్నారు. యువతలో క్రీడా సామర్థ్యాలను పెంచే లక్ష్యంతో ఏపీ ప్రభుత్వం Chennai Super Kings, Prime volleyball, Pro Kabaddi, Hyderabad Black Hawks వంటి ప్రఖ్యాత ఫ్రాంచైజీలతో ఒప్పందాలు చేసుకుంది. ఔత్సాహిక ఆటగాళ్లను గుర్తించడం, ప్రోత్సహించడం లక్ష్యంగా ఈ ఒప్పందాలు జరిగాయి. రాష్ట్రం నుంచి జాతీయ క్రికెట్ జట్టులో ప్రాతినిధ్యం వహిస్తున్న వికెట్ కీపర్ కేఎస్ భరత్ ఈ టోర్నీలో పాల్గొంటున్న యువతలో స్ఫూర్తి నింపాడు. నందిగామకు చెందిన ఓ కబడ్డీ క్రీడాకారుడు వీధుల్లో ఆడడం నుండి వృత్తిపరమైన మ్యాట్పై పోటీ పడే వరకు తన ప్రయాణాన్ని గర్వంగా వివరించాడు. Adudam Andhra నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. మరో వివాహిత అయిన మహిళా క్రీడాకారిణి ఈ టోర్నీ ద్వారా తమకు సరైన వేదిక అందించినందుకు సీఎం జగన్ కు ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి టోర్నీ వల్ల తమకు క్రీడలతో మరింత అనుబంధం ఏర్పడిందని తెలిపారు.